మీలో ఎంతమంది మౌంట్ అబుకు విజిట్ చేశారో చూడాలని ఉంది ఒకసారి ప్లీజ్ దయచేసి చేతులు ఎత్తుతారా? చాలా తక్కువ మందే మౌంట్ అబుకి వెళ్ళారు. అయితే జీవితాన్ని చాలా దగ్గరుండి తెలుసుకోవాలి అని అంటే గురువులు ప్రపంచానికి ఎంత బోధించినా సరే ఈ ప్రపంచ నిర్మాణం గురువుల వల్లనే జరిగింది నిజమే. బిల్డింగ్లు, మేడలు, కార్లు, రోడ్లు, భవనాలు, లీడర్స్ ఎవ్వరు తయారైనా కూడా చివరికి మహాభారతంలో ఒక సేయింగ్ ఉంది. అర్జునుడు లోగా ఫీల్ అవుతున్నప్పుడు, ఆయనకు గమ్యం తెలియనప్పుడు ఆయనకు నిర్దేశించినటువంటి శ్రీకృష్ణుడు ఆ రోజున గురువు పాత్రనే పోషించారు. సో అలాంటి గురువులు మీరంతా మౌంట్ అబు గురించి మీరు తెలుసుకొని పది మందికి చెప్తే అది చాలా మందికి రీచ్ అవ్వాలని కోరుకుంటూ యాక్చువల్లీ అక్కడ ఏముంది అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. ఖాళీ చేతులతో వచ్చినటువంటి లేఖరాజ్ గారు, founder of B K P sorry Brahmakumaris, ఖాళీ చేతులతో వచ్చి ఆయన ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన ఉన్నప్పటికీ అన్నీ వదిలేసి చాలాసార్లు దేవుని యొక్క ధ్యానం చేస్తున్నప్పుడు ఒక దేవుడితో తను మాట్లాడి ఇంకో దేవుడితో మాట్లాడి ఈ జీవితం అంటే ఏమీ లేదు, లౌకికపరమైనటువంటి వస్తువులన్నీ ఎప్పటికైనా సరే వదిలేసి ప్రయాణం చేయాల్సిందే, అసలు మనిషిగా ఈ నేల మీదకి వచ్చి ఈ భూమి మీదకి వచ్చి